నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిరిపూర్ టీ నియోజకవర్గం కాగజ్నగర్ నుండి దహేగాం, భీమిని రెండు మండలాలకు వెళ్లే ప్రధాన రహదారి బట్టుపల్లి, అందవెల్లి గ్రామాల మధ్య రోడ్డు గుంతలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. గత పది సంవత్సరాల నుండి పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ రోడ్డు వ్యవస్థ మారడం లేదని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత సంవత్సరం పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా రోడ్ అంతా ప్రాబ్లం అయింది. గత ఈ రెండు మండలాలు భీమిని మండలం, దైగాం మండలంకి వెళ్ళే ప్రధాన రహదారి. ఈ దారిలో ప్రతి ఒక్క అంబులెన్స్ కానీ విద్యార్థులు కానీ దైగాం నుంచి వెళ్ళి కాకినాడకు రా రావాల్సింది. అలాంటి రహదారిని ఇంత నిర్మానుష్యంగా ఉంటున్న ఉండడం వల్ల ప్రతి ఒక్క ఇప్పుడు గర్భిణీ స్త్రీలు కానీ ఎమర్జెన్సీ అంబులెన్స్ రాత్రి రాత్రిపూట కానీ పగలపూట కానీ రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్న అంబులెన్సులు, డెలివరీ అయ్యే గర్భవతులు కానీ ఇదే ఇక్కడే డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటున్నాయి. అలాంటి పరిస్థితులు స్కూల్ పిల్లలు సైకిల్ తోటి వచ్చినా కానీ కింద పడిపోయే ప్రమాదం ఉన్నది. ఇంతవరకు ఏ ప్రజానాయకులు వచ్చి ఇంతవరకు చూసింది లేదు, ఈ రోడ్డుని పట్టించుకున్నది లేదు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు వచ్చి మాకు కొద్దిగా సహకరిస్తే వాళ్ళకు మేము కూడా ఎంతో కొంత తోడుంటాం. మా గ్రామ ప్రజలు కానీ ఈ మండలాలు కానీ అన్నీ తలుచుకుంటారు. రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో కూడా వాళ్ళకి సహకరించి మేము ముందుకు సాగుతాం. దైగాంకు మెయిన్ రస్తా కావడంతో ప్రజలందరూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళే విద్యార్థుల కాడికి వెళ్ళి ప్రజల వరకు వ్యవసాయ నాట్లు కానీ భూములకు కావాల్సిన ప్రధాన రహదారి కావడంతో ఈ రోడ్డు ఇంత తాత్కాలికంగా ఉన్న రోడ్డుని మంచి నిర్మాణం చేసి ప్రజలకు అనుకూలంగా చేయగలిగిన ప్రజా ప్రతినిధులకి అందరికీ మా యొక్క మనవి. ఇలాంటి రోడ్లు ఏ ఊర్లో లేదు కావాలి మెయిన్ రహదారిలో. ఇన్ని ప్రభుత్వాలు మారినా ప్రజలు మా ప్రజలకు వచ్చే నిధులు వస్తున్నాయి కానీ కేటాయించే నిధులలో ఒక వన్ పర్సెంట్ ఈ రోడ్డుకు కేటాయించినా ఈ రోడ్డు అవస్థలు తీరిపోయి ప్రజలకి అనుకూలంగా అందరికీ వినియోగంగా ఉంటుంది. అలాంటి ప్రజాప్రతినిధులు ఇంతకుముందు చేసిన ప్రజాప్రతినిధులు అలాగే ఉన్నారు, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు అలాగే ఉన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మాత్రం ఈ రోడ్డు మాత్రం పది సంవత్సరాల నుంచి గత పది సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటుంది. ప్రతినిధులు సహకరించి మా యొక్క అవస్థలు చూసుకొని ముందుకు రావాలని మేము కోరు.